హయత్ నగర్ కుంట్లూరు పరిధిలోని కెనరా బ్యాంక్ ఎదుట వడ్డేపల్లి మోహన్ నేతృత్వంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరోను ఏర్పాటు చేశారు. వివాహ సంబంధాల కోసం సురక్షితమైన వేదికగా ఈ మ్యారేజ్ బ్యూరోను ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వడ్డేపల్లి మోహన్ మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో పెళ్లిళ్ల విషయంలో తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న సవాళ్లు పరిగణలోకి తీసుకుని అన్ని వర్గాలకు సరళమైన విధానంలో సంబంధాలు కుదరాలనే లక్ష్యంతో ఈ మ్యారేజ్ బ్యూరోను ప్రారంభించామని తెలిపారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉన్న యువతకు, వారి తల్లిదండ్రులకు ఇది సహాయపడే విధంగా ఉంటుందన్నారు. ఇక్కడికి వచ్చే అభ్యర్థుల వివరాలను సురక్షితంగా నమోదు చేసి వారి అభిరుచులకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరిచే విధంగా ప్రత్యేక బృందం పనిచేస్తుందన్నారు. కేవలం సంబంధాల పరిచయం మాత్రమే కాకుండా వధూవరుల వివరాలను గోప్యతగా ఉంచడం, వధూవరులకు సమావేశాలకు ఏర్పాట్లు చేయడం వంటి సేవలు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. మా కార్యాలయం ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇప్పటికే పలువురు అభ్యర్థులు తమ వివరాలను నమోదు చేయగా త్వరలోనే మొదటి సంబంధం కుదిరే అవకాశం ఉందంటూ నిర్వాహకులు తెలిపారు. ఈ అవకాశాన్ని వధూవరులు తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మమ్మల్ని సంప్రదించాలంటే double eight nine seven eight eight double eight two five మరియు double seven eight zero six three two nine one six ఈ నెంబర్లకు సంప్రదించవచ్చని ఆయన తెలిపారు.
నా పేరు మోహన్, వడ్డేపల్లి మోహన్ నేత, శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో. మా ఆఫీసు హయత్ నగర్ కుంట్లూరు రోడ్, కుంట్లూరు చౌరస్తా, కెనరా బ్యాంక్ ఆపోజిట్లో వస్తుంది మా ఆఫీసు. ఆల్ క్యాస్ట్ సంబంధాలు నేను చూస్తాను. ఫస్ట్ మ్యాచ్ రెడ్డీసు, కమ్మ, నాయుడ్సు, బ్రహ్మ, ఆల్ క్యాస్ట్, ఆల్మోస్ట్ క్యాస్ట్ చూస్తాను. సెకండ్ మ్యాచ్ కూడా చూస్తాను. అబ్బాయిలు అమ్మాయిలు కలపడమే, వధువులను కలపడమే నా వృత్తి. సేవ చేయాలని నా కోరిక. నా కాంటాక్ట్ నెంబరు స్క్రోల్ మీద వస్తుంది. నా phone number double eight nine seven double eight double eight two five. నాది ఇంకో నెంబర్ కూడా ఉందండి, Jio double seven eight zero six three two nine one six. ఈ నెంబర్కి సంప్రదించగలరు. ఎన్ఆర్ఐ మ్యాచ్ కూడా చూస్తానండి. యుఎస్, కెనడా, ఆస్ట్రేలియా, లో ఆల్ ఆంధ్ర, కర్ణాటక, అబ్రాడ్ మ్యాచెస్ కూడా నేను చూస్తాను. మూడు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళని వాళ్ళను చూస్తాను. మీ మీ అమ్మాయి, మీ అబ్బాయి ప్రొఫైలు సెర్చ్ కూడా మేము చేస్తాము. ఇంకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో, హయత్ నగర్, కుంట్లూరు రోడ్, కెనరా బ్యాంక్ ఆపోజిట్ నా ఆఫీస్.